భాజపా కనుసన్నల్లో ఎన్నికల సంఘం నడుస్తోందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. మోదీ, అమిత్ షా మత వైషమ్యాలు రెచ్చగొట్టేలా మాట్లాడిన ఈసీ వారిపై చర్యలు తీసుకోలేదని విమర్శించారు. కేసీఆర్ రోడ్ షోలకు వస్తున్న స్పందన చూసి భాజపా, కాంగ్రెస్లకు కంటగింపు కలిగిందని అన్నారు. కేసీఆర్ ప్రజల్లోకి వెళ్లకుండా ఆ రెండు పార్టీలు అడ్డుకుంటున్నాయన్న కేటీఆర్ ప్రజలు ఓటుతో సమాధానం చెప్పాలని కోరుతున్నానన్నారు.
అచ్చంగా బీజేపీ కనుసన్నలో నడుస్తోంది. మాకు ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ లేదు. స్వయంగా ప్రధానమంత్రి, స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి మత వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, ప్రత్యర్థి పార్టీలను బీజేపీ వాళ్ళు బండ బూతులు తిడుతున్నా ఒక్కటంటే ఒక్క చర్య లేదు. నరేంద్ర మోడీ గారు మొన్న మాట్లాడుతూ ఈ దేశంలో ముస్లింలే ఎక్కువ పిల్లలు కంటారని, రేపటి రోజున ఒకవేళ బీజేపీ కాకుండా ఇంకా వేరే వారు అధికారంలోకి వస్తే వారు దేశ సంపదను ఎక్కువ పిల్లలు కలిగిన ముస్లింలకే దోచిపెడతారు, పంచి పెడతారని ఇష్టారీతిన వ్యాఖ్యానాలు చేస్తే దాదాపు 20,000 పైచిలకు ఈ దేశ పౌరులు భారత ఎన్నికల కమిషన్ కు ఈమెయిల్ ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఎన్నికల కమిషన్ ఏం చేసింది? కనీసం మోడీ గారికి నోటీస్ కూడా ఇవ్వలేదు ఈ రోజు వరకు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు నడ్డా గారికి నోటీస్ ఇచ్చింది. ఏమని? మోడీ గారి వ్యాఖ్యలకు నడ్డా గారు జవాబు ఇవ్వాలని చెప్పి ఒక తలాతోకాలేని నిర్ణయం ఎన్నికల కమిషన్ తీసుకుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన మీద మేము ఇప్పటికీ ఎన్నికల సంఘానికి 8 కంప్లైంట్లు ఇచ్చినా ఇప్పుడు మేము చూపెడతాను మీకు. ఇంతకంటే దారుణంగా మాట్లాడినాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ తల నరకండి, ఇట్లాంటి మాటలు కూడా ఈ ముఖ్యమంత్రి మాట్లాడిన మాట, ఇవేవి కూడా ఎలక్షన్ కమిషన్ కు కనబడదు. నేను ఇవాళ ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను, మీరు బడాబాయి చోటాబాయి కనుసన్నల్లో పనిచేయకపోతే మేము ఇదిగో మొత్తం మీకు ఈ లిస్ట్ కూడా ఇస్తాం. ఇప్పటికి 27 కంప్లైంట్స్ ఇచ్చాం. ఒక్కటంటే ఒక్కదాని మీద కూడా యాక్షన్ లేదు. కేవలం కొండా సురేఖ గారు ఏదైతే ఒక్కటి మాట్లాడినారో దాని మీద ఒక్కటే ఒక్క దాని మీద మాత్రం మందలింపు తప్ప ఈ రోజు వరకు ఒక్కటంటే ఒక చర్య గాని, వారి ప్రచారాన్ని నిషేధించడం గాని ఇంకోటి గాని కానే కాదు. కేసీఆర్ గారు బయటికి వచ్చేసరికి, ఆయన బస్సు యాత్ర ప్రారంభించేసరికి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ కు అటు కేంద్రంలో ఉన్న బీజేపీకి ఇద్దరు కూడా దడ పుట్టింది.